ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదహైదు నెలల తర్వాత ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొందరు వ్యక్తులు అధికారం ఉందని అహంతో అతిపెద్ద కుంభకోణానికి పాల్పడడం జరిగింది. అదే నకిలీ మద్యం తయారు చేసేటువంటిది. అన్నమయ్య జిల్లా తంబలపల్లె నియోజకవర్గం మొలకల చెరువు దగ్గర తెలుగుదేశానికి సంబంధించిన సురేంద్ర నాయుడు అనేటువంటి వ్యక్తి అతిపెద్ద ఫ్యాక్టరీ, దేనికోసం ఆ ఫ్యాక్టరీ? కల్తీ మద్యాన్ని తయారు చేయడానికి ఆ ఫ్యాక్టరీ నెలకొల్పిండు. అది ఏదో ఒక రూపంలో పోలీసులకు తెలియడం, దాని మీద దాడులు చేయడం, ఆ దాడులు చేసేటువంటి సందర్భంలో పోలీసులకు ఈ రాష్ట్ర ప్రజలకే మతిపోయేటువంటి విషయాలు బయటికి రావడం, వేలాది లీటర్లు కల్తీ మద్యం దొరకడం, అదేవిధంగా ఆయనకు సంబంధించినటువంటి దానిమ్మ తోటలో కల్తీ మద్యం తయారు చేసి ఎగబెట్టినటువంటి డంపులు బయటపడడం, ఆ డంపులకు సంబంధించి ఆ యొక్క కల్తీ మద్యం యొక్క ఆర్డర్ల మీద ఏ షాపులకు, ఏ ఏరియాకు, ఏ జిల్లాలకు పంపించేటువంటి ఒక డైరీ అడ్రస్లు దొరకడం, ఈ మద్యం కల్తీ మద్యం యొక్క లింకులు విజయవాడ అంటే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నము, ఒక ఇబ్రహీంపట్నమే కాదు రాష్ట్రంలో అనేక ప్రాంతాలు, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి బెల్ట్ షాపులకు, మెయిన్ షాపులకు అన్నింటికి కూడా ఈ సురేంద్ర నాయుడు ఫ్యాక్టరీలో ఉత్పత్తి కాబడినటువంటి కల్తీ మద్యం అనేది సరఫరా అయిందని పోలీసులు చెప్పిండ్రు, మనం చెప్పట్లేదు. ఇవన్నీ కూడా ఆధారాలతో పోలీసులు చేసినటువంటి విచారణలో బయటపడినటువంటి అంశాలు. సరే, దీని మీద తెలుగుదేశం ప్రభుత్వం అంటే తెలుగుదేశానికి సంబంధించిన నాయకులు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ రెండు రోజుల మించి ఎక్కడైనా స్పందించలే. రాత్రి స్పందించి దీనికి అంటే దీంట్లో నిందితులైనటువంటి సురేందర్ నాయుడు, అదేవిధంగా తంబలపల్లె నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జు జైతే జయచంద్రారెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. సరే, ఆల్రెడీ సురేంద్ర నాయుడును పోలీసు పోలీసులు అరెస్ట్ చేసిండ్రు. ఇంకా జయచంద్రారెడ్డిని అరెస్ట్ చేస్తారా లేదని పక్కన పెడితే, ఇదంతా చూడ్డానికి ఏదో మనకు ఆంధ్రప్రదేశ్కి పరిమితమైంది అనేది లేదు. ఎందుకంటే దీని లింకులు పోలీసు విచారణలో తేలినటువంటిది ఏంది? ఆఫ్రికాకు ఎల్లలు దాటి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పుణ్యమా అని వాళ్ళ తెలుగుదేశానికి సంబంధించిన నాయకులు ఈ కల్తీ మద్యం ద్వారా వచ్చినటువంటి డబ్బులను ఆఫ్రికాలో పోయి ఆఫ్రికాలో కూడా మద్యం వ్యాపారం చేస్తున్నారంట. అంటే ఇక్కడ ఒక ముఖ్యంగా మనం గమనించాలి, ఈ ఆఫ్రికాలో కల్ ఈ మద్యం వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాతనే అక్కడ పోయి మద్యం వ్యాపారం చేస్తున్నారా, లేదు ఇంతకు ముందు నుంచే వ్యాపారం చేస్తున్నారా అనేటువంటి విషయము బయటకు రావాలి. ఎందుకంటే ఒకవేళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఆఫ్రికాలో వ్యాపారం చేస్తున్నారు అనేటువంటిది గిన నిజమైతే వీళ్ళు ఎంత అవినీతికి పాల్పడి ఉంటారంటే బహుశా ఈ తెలుగు రాష్ట్రాలలో ఇంత పెద్ద కుంభకోణం ఉండుండకపోవచ్చు. ఆ విధంగా మనకు అర్థమైంది. ఈ కేసులో ముఖ్యంగా మనకు బయటకు కనపడేది సురేంద్ర నాయుడు అయినా, లేదు తంబలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి అయినా, ఇంకొక ఆయన ఎవరో జనార్దన్ రావు అని ఆయన ఆఫ్రికాలో ఉంటాడంట. ఈ ఈ వ్యవహారాలన్నీ చూసుకుంటా వీళ్ళు ముగ్గురు మనకు బయట కనపడేదే. కానీ దీని వెనుకల్లా ప్రభుత్వ పెద్దలు ఉన్నారు. ఇంకా పోలీసు విచారణలో కూడా మనకు అందినటువంటి సమాచారం ప్రకారం అన్నమయ్య జిల్లాకు సంబంధించిన ఒక మంత్రి హస్తం ఉంది అనేది పోలీసులు చెప్తున్నారు. ఆ మంత్రి ఎవరు అనేది మన పేరు చెప్పాల్సిన అవసరం లేదు. కొంచెం రాజకీయాలపై అవగాహన ఉన్నటువంటి అందరి వ్యక్తులకు తెలిసినటువంటి వ్యక్తే ఆ మంత్రి కూడా ఉన్నాడంట. అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఏదో కంటి తుడుపు చర్యగా ఆ సురేంద్ర నాయుడును, ఆ జయచంద్రారెడ్డినో లేదా జయచంద్రారెడ్డి పిఎనో అరెస్ట్ చేయడమో పార్టీ నుంచి సస్పెండ్ చేసే కాదు. మంత్రి మంత్రిని సస్పెండ్ చేయాలి, పార్టీ నుంచి, మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి, చర్యలు తీసుకోవాలి, చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మీ నోటకుండా మీరే ఈ మధ్యకాలంలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాతనే గత ప్రభుత్వం గురించి ఆరోపణలు చేసిండ్రు. ఆరోపణలకు ఆధారాలు లేవు. ఊరికే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కల్తీ మద్యమైంది, దాని మూలంగా వేలాది మంది చనిపోయినారు, కిడ్నీలు పోయినాయి, లివర్లు పోయినాయి అనేటువంటి మాటలు చెప్పిండ్రు. కానీ ఆధారాలు ఎక్కడా లేవు. ఈ మధ్య ఎన్సీఆర్బీ రిపోర్ట్ ప్రకారం కూడా రెండు వేల ఇరవై రెండు కానీ ఇరవై మూడులో కానీ ఏ ఒక్కరు కూడా కల్తీ మద్యం తాగి చనిపోలేదు అనేటువంటి నివేదిక రావడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వంలో ఈ పదహైదు నెలల కాలంలో గతంలో కానీ ఇవన్నీ ఎరుగుని రీతిలో ఒక వ్యక్తి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఒక కల్తీ మద్యాన్ని తయారు చేసేటువంటి ఫ్యాక్టరీ నెలకొల్పే స్థితికి వచ్చినాడంటే ఈ పదహైదు నెలల కాలంలో ఎంత కల్తీ మద్యం తయారైంది, ఎక్కడికి సరఫరా అయింది, దాని మూలంగా ఎంతమంది తాగినరు, దాని మూలంగా ఎంతమందికి లివర్లు కిడ్నీలు పాడైపోయే స్థితిలో ఉన్నాయో ఇవన్నీ కూడా బయటకు రావాలి, ఖచ్చితంగా బయట పెట్టాలి ప్రభుత్వం. అదేగాక మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు చేసిన ఆరోపణలు నిజం చేయడం కోసం గత ప్రభుత్వానికి సంబంధించి మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇంకా ఆ రెడ్డి ఈ రెడ్డి ఎవరు సుమారుగా అరెస్ట్ చేసిండ్రు, కొందరు బెయిల్లు వచ్చినాయి, బయటకు వచ్చినాయి. కానీ దానికి ఎక్కడైనా ఆధారాలు లేవు. కానీ ఈరోజు మన కళ్ళ ఎదుట కనపడింది, కల్తీ మద్యాన్ని తయారు చేసే ఫ్యాక్టరీ బయటపడింది, ఆ ఫ్యాక్టరీ యజమానులు బయటపడినారు, ఆ యజమానుల వెనుకలు ఉండే మంత్రులు బయటపడినారు, ఆ మంత్రులకు ఉండేటువంటి సపోర్ట్ ఎవరు అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా ఆధారాలు, ఆరోపణలు కాదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మీరు సమాధానం సమాజానికి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అదిగాక ముందు ఫస్ట్ వాళ్ళు డంపులు స్వాది డంపులు ఏర్పాటు చేసినారంటే ఎంత కల్తీ మద్యం తయారై ఉండాలి. ఆ మద్యం అంతా రాష్ట్రమంతా దాదాపు పంపిణీ చేయబడి ఉంటుంది. అది ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది, ఈ పదహైదు నెలల కాలం నుంచి జరుగుతుందా, లేదు ఏమన్నా ఈ ఒక ఐదారు నెలల నుంచి జరుగుతుందా, జరిగితే ఎంత ఉత్పత్తి అయింది, ఆ ఉత్పత్తి ఎక్కడ పంపిణీ చేయబడింది, దానికి ఎంతమందికి అమ్మినరు, ఆ అమ్మిన వాళ్ళు ఎక్కడ ఉండరు, వాళ్ళ అడ్రస్లు కనుక్కొని వాళ్ళందరికీ ఆరోగ్యంగా ముందు టెస్టులు చేసి కిడ్నీలు, లివర్లు ఏ స్థితిలో ఉన్నాయో అవన్నీ చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, ముఖ్యంగా ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారి మీద, మరో ముఖ్యమైన మంత్రి లోకేష్ మీద ఉంది. వీళ్ళందరితో పాటు ఆంధ్రప్రదేశ్ ఏకైక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకోవాలి. ఎందుకంటే అప్పుడు చెప్పారు కదా, జగన్ మా మద్యం ప్రియుల పొట్టగొట్టారు అని. ఇప్పుడు చూడండి, పొట్ట కాదు, లివర్లు కిడ్నీలు అన్నీ అట్ట ఇటు ఊగుతున్నాయంట. దాని మీద నివేదిక తెప్పించుకొని కనీసం ఇప్పుడన్నా దిద్దుబాటు చర్యల్లో భాగంగా వాళ్ళ ఆరోగ్యం కాపాడే ప్రయత్నం చేస్తే సరే, మీ మీద పడిన మచ్చ అనేది ఇంక అదేం పోయేది కాదు. ఎందుకంటే అతిపెద్ద కుంభకోణం ఇది, కనీసం వేల కోట్లలో ఉండేటువంటి అవకాశమే ఉంది. సరే, తర్వాత రాజకీయంగా మీ మీద ఎలా ఉంటుంది ఏందనే విషయాన్ని పక్కన పెడితే కనీసం ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తే అంతో ఇంతో మనుషులుగా లెక్క ఉంటుంది, లేకపోతే ఏం లేదు.